శేఖర్గా నిన్న నేను ఒక్కనే అనుకున్నావు గారా, నేను దిగేటోడు వచ్చిండు గుర్తుపెట్టుకో బాగా, అర్థమైందా? ట్రెండింగ్ స్టార్ వస్తే బెల్లే జైలంటాం రా బాబు, తగ్గలేదు.
అరే శేఖర్ ఏమన్నావు? లంజోడు కన్నా నా రీల్స్ లా ఒక్క రీల్స్ లోనన్నా నేను లంజోడు కన్నా పదం ఉంటే చూపెట్టు. అరే యుశేఖర్ జనగణ మన నేను ఎవ్వనికినా తెలుసుగా, ట్రెండింగ్ స్టార్ రూష్ బాయ్ అంటారా బాబు. ఇన్స్టాల్లా పుల్లు వచ్చిందని ఆ రోజు డైలాగ్ కొట్టిన తెలుసు కదా, ఆ పుల్లు వచ్చినందుకు దడుచుకున్నట్లు నువ్వు, అందుకే ఈరోజు ఆ వీడియో తీసినావు.
మంచిగున్నారు జోగడు బాగడు అన్నట్టు ఇద్దరు సరిపోయారు. న్యూ శేఖర్ కొడంగల్కి మీకు ఏంటి గొడవ? స్ట్రేట్ పాయింట్, సొల్లు ముచ్చట్లు చెప్పొద్దు, సీరియస్గా అడుగుతున్నా.
అంటే నాకు తెలుసు ఆల్రెడీ, కానీ నువ్వు సపోర్ట్ చేసేది మొత్తం శేఖరానికే చేస్తున్నావు నువ్వు సపోర్ట్. అసలు నేను
నేను ఏమంటున్నా, న్యూ శేఖర్ ఏమన్నా నా ఇంట్లో మా అన్న కాదు, నా చుట్టమేం కాదు. మొన్న వీడియో కాల్ లంజోడక ఇట్లాంటి సో అండ్ సో మాటలు మాట్లాడను, దానివల్ల నీకు ఏమన్నా కిరీటం ఏమన్నా పెట్టిరా నీకు?
విద్యన ఇట్లా అంటే గలీజ్ చేసిరన్న.
ఆ రోజు మాత్రం తప్పు నీదే. రీల్స్ ఏ నీకు వచ్చిర్రా, ఒకని మీద ఒకటి బూతులు మాట్లాడుకోనికి వచ్చిర్రా? నీకు ఇదివరకు కూడా చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, వయసు అనేది ఒకటి ఉంటుంది, వయసుకు రెస్పెక్ట్ చేయాలనే ఉందా లేదా?
ఉందన్న చెప్పాను.
ఏదో ఒట్టాలు రాని కచ్చకాయలు రాజానా బ్రదర్, నీ ఏంది నీ లొల్లేంది నీ?
అడిగినప్పుడు సెల్ఫీ ఇవ్వలేదన్న.
ఇక నువ్వు పెద్ద పీక్ వచ్చినావు, సెల్ఫ్ అనగా ఇయ్యాలనా నీకు? ఏం చెప్తారు న్యూ శేఖర్ కొడంగల్ చెప్పురి.
అరే ఇద్దరం కలిసి మేము నీ ముఖంలో
raju danger smily అన్నం పెట్టినోడికి సున్నం పెడతాడు అని అంటారు. కట్టప్పని ఎందుకు బ్లేమ్ చేయాల్సి వచ్చింది? raju danger కి వెనక సపోర్టు కొంతమంది కావాలని చేపిచ్చిర్రు అని అన్నారు.
దేని విషయంలో అన్న?
కట్టప్ప విషయంలో కావచ్చు, ఇంకా సో అండ్ సో కావచ్చు.
దేంట్లో లేదన్న.
నువ్వే కావాలని చేసినావు, అన్నం పెట్టినోడు సున్నం పెట్టాలని. నీ మాట కాదనకుండా నీకు హెల్ప్ చేసినప్పుడు నువ్వు కట్టప్ప లంగా అని ఎట్లా అంటావా అని అడుగుతున్నా. పొట్టగా వస్తే ఇంగ్లీష్లో ముక్క రాదు, వీళ్ళంట ఫేమస్ అయ్యంటే పొడుస్తారంట.
చదువుకోకుండా సరే అన్న, మా బుర్ర ఉందన్న.
ఏముంది, గోడ మీద గొరక పట్టుకున్న దొరక అవా? మీకు మీ ఇద్దరికి మాకు ఒక కామెంట్ వచ్చింది, ఇడు లుచ్చా ఆడు బచ్చా అని. ఈ చిల్లర మాటలు, ఈ చిల్లర ఇవి వేసుకుంటేనే ఫేమ్ అవుతారు. ఇక
ఒక 2 నిమిషాలు మాట్లాడి అన్న.
రాజు, నువ్వు మీ అమ్మకి కానీ మీ డాడీకి కానీ మీ తమ్మునికి కానీ చెప్పాలనుకుంటే?
నేను దీంట్లో దిగింది కూడా ప్లస్ రైతుల పేరు తెస్తానికి.
రైతులు అన్నావు అనుకో, నీ పత వాళ్ళకి కొడతారు. రైతును అడ్డం పెట్టుకొని మాట్లాడకండి. ఒక రైతుల కోసం ఏం చేస్తావు నువ్వు? రైతుల కోసం చెప్పు. ఇట్లా కాదు, ఇగో ఇట్లా వండియాలి, ఇంత పెడితే ఇంత లాభం వస్తుంది, ఇది మీరు చేయాల్సింది. బిగ్ బాస్ లో పోయి పంటలు వండి కట్టాలు కడతారా?
రైతులు అన్నా ఇప్పుడు చీప్ ఎందుకు తీసేస్తారన్న?
చీపుగా ఎవరు తీయట్లా, రైతులు చాలా గొప్పోళ్ళు. అంటే బిగ్ బాస్ లో పోతే గొప్పోళ్ళు, బిగ్ బాస్ లో పోకపోతే చీపు తీసేసినట్ట. మోపైన ఆడో కూడా ఆడాడు. pallavi prashanth స్టార్ట్ చేసినాక అందరు స్టార్ట్ అయ్యారు ఇక ఒక్కడొక్కడొక్కడొక్కడొక్కడు.
అన్న అప్పుడు నాకు తెలియదు కదా అన్న.
ఏం తెలియదు, ఇప్పుడు కాపీ కొట్టినావు అని ఒప్పుకుంటున్నావు కదా pallavi prashanth. రైతుల కోసము అంటే ఇప్పుడు పోయిన వాళ్ళు ఏం చేసిరా?
అన్న ఒక పేరు తెస్తే అది వేరే ఉంటుంది అన్న.
ఏం పేరు? బిగ్ బాస్ పోతా అనడం కరెక్టా రాంగా చెప్పు నాకు. అది నీ ఆలోచన కరెక్టా? నేను ఇప్పుడు అడిగిన ప్రశ్న కరెక్టా?
నువ్వు అడిగిందన్న.
అవునా? శభాష్.